స్టూడెంట్స్ అందరికీ నమస్కారం. మీ Gummadi study circle. నిన్న సింధు నాగరికత సంబంధించినటువంటి అంశాలు కొన్ని మనం కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. అలాగే చిన్నగా కొన్ని బిట్స్ ఇచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు సింధు నాగరికతలో ముఖ్యమైనటువంటి పట్టణాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యమైన పట్టణాలు అంటే పట్టణ నాగరికత అనేటువంటిది ఎలా ఉంది అనేది మొత్తం కూడా పట్టణ నాగరికతే, గ్రామీణ స్థాయి లేనే లేదు. అందువల్ల ఈ పట్టణ నాగరికత అంట హరప్పా ప్రాంతంలో త్రవ్వినటువంటి త్రవ్వకాలలో వెలుగు చూసింది. అంటే పశ్చిమ పంజాబ్ మరియు తూర్పు పంజాబ్ అనేటువంటి ప్రాంతాలుగా ఉన్నటువంటివి. పశ్చిమ పంజాబ్ ప్రాంతంలో ఈ హరప్పా ఉంది. హరప్పా అంటే పశ్చిమ పంజాబ్ అంటే ప్రస్తుతానికి మనకి పాకిస్తాన్లో ఒక పంజాబ్ ఉంది, మన భారతదేశంలో ఒక పంజాబ్ ఉంది. ఆ విధంగా అక్కడ హరప్పా అనేటువంటి ముఖ్య పట్టణం వెలిసింది. అక్కడ ఇక్కడ ఒక గ్రామంలో మాంటి గోమరి అనేటువంటిది, అంటే పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి పంజాబ్లో మాంట్ గోమరి అనేటువంటి గ్రామంలోనే ఈ నాగరికతకు సంబంధించిన త్రవ్వకాలు జరిపిన జరిపినప్పుడు మరి ఋగ్వేదంలో పేర్కొన్నారు. ఏమని పేర్కొన్నారంటే హరియు పియు నగరం అని చెప్పి పిలిచారు. హరియు పిఎం నగరం అంటే ఈ మాంట్ గోమరి జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతం ఇది. అందువల్ల R B Dayaram Sahni, M S Watts, Mortimer Wheeler ఈ ముగ్గురు కూడా ఈ త్రవ్వకాలు జరిపినప్పుడు ఈ ముగ్గురు కూడా హరప్పా ప్రాంతంలో త్రవ్వకాలు నిర్వహించారు కనుక ఈ ప్రాంతంలో సింధు నాగరికత అవశేషాలు లభ్యమయ్యాయి, చాలా ఎక్కువగా లభ్యమయ్యాయి. అంటే సింధు నాగరికత అనేటువంటిది ఉంది. ఈ నాగరికత వల్ల ప్రజల యొక్క స్థి జీవన స్థితిగతులన్నీ తెలుసుకోవటం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ యొక్క సింధు నాగరికత ప్రాంతంలో ముఖ్యమైనటువంటిది హరప్పా నగరం అని చెప్పని చరిత్రకారులు గుర్తించారు. ప్రజల్లో ఎక్కువ శాతం మంది ఇక్కడ ఆహార ఉత్పత్తి మీదే ఆధారపడి వర్తకం వృత్తులపైన ఆధారపడ్డారు. అంటే జీవనాధారమైనటువంటిది ఆహారం, అలాగే వర్తక వ్యాపారాల మీద వివిధ ప్రాంతాలతో వర్తక వ్యాపారాలు చేయటం కూడా ఎక్కడి నుంచే ప్రారంభించారని చెప్తున్నారు. తర్వాత వర్తక హరప్ప వర్తక మార్గాలైనటువంటి హరప్ప అనేటువంటిది మధ్య ఆసియా, హరప్ప ఆఫ్ఘనిస్తాన్, జమ్మూలు హరప్ప ప్రాంతంతో వర్తక మార్గాలను కలిగి ఉంది. అంటే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మనకి బార్డర్లోనే ఈ యొక్క ఆఫ్ఘనిస్తాన్ అని ప్రస్తుతానికి పిలుస్తున్నాం కదా, అది కూడా మనకి ఇండియాలో ఒక భాగంగానే ఉంది అప్పుడు. ఆ ప్రాంతంతో అలాగే సుదూర ప్రాంతాలకు వీళ్ళు వ్యాపారం చేశారని చెప్పి తెలుస్తుంది.
ఇక్కడ మరి ముఖ్యంగా వీరి వీరి యొక్క చనిపోయిన తర్వాత ఏమున్నాయి, సమాధులు కూడా ఉన్నాయి. అక్కడ కోట ఒకటి ఉంది, అలాగే కొలుములు ఉన్నాయి, ధాన్యాగారాలు ఉన్నాయి. అంటే కోట అంటే ఇక్కడ రాచరిక వ్యవస్థ ఉంది అనేటువంటి సంకేతాలు కూడా దీనివల్ల కనిపి తెలుస్తూ ఉంది మనకి. ఈ కోటతో పాటు సమాధులు, అంటే చనిపోయిన తర్వాత వీరిని ఖననం చేసిన తర్వాత సమాధులు కట్టేటువంటి విధానం ఉంది. కొలుములు అంటే ఆయుధాలు తయారు చేసుకున్నటకు ఉపయోగపడేటువంటి కొలుములు కూడా ఉన్నాయి. అలాగే ధాన్యాగారాలు కూడా బయట బయలుపడ్డాయి. అంటే ఇప్పుడు మనం గోదాములు అంటున్నాం చూడండి, ఆ కాలంలోనే కన్స్ట్రక్టివ్గా ఈ గోదాములు కూడా బయలుపడ్డాయి. ఇది హరప్పకి సంబంధించినటువంటి అంశం. అలాగే మొహంజోదారో, ఈ మొహంజోదారో అనేటువంటిది సింధు నదీ తీరాన ఉన్నటువంటి హరప్పా నాగరికతకు చెందిన పెద్ద పట్టణం ఇది. అంటే హరప్పా నాగరికత లేదా సింధు నాగరికత అంటున్నాం కనుక దీనిలో మొహంజోదారో అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. ఇది సింధు నదీ తీరాన ఉంది. అంటే సింధు నది తీరాన లార్ఖానా జిల్లా, లార్ఖానా అనేటువంటి ప్రాంతంలో ఈ జిల్లాలో ఈ సింధు నది ఈ మొహంజోదారో అనేటువంటిది వ్యాపించి ఉంది కనుక సుమారుగా ముప్పై ఐదు వేల జనాభా ఈ ప్రాంతంలో ఆ కాలంలోనే ఉంది. అంటే పట్టణ నాగరికత, అంటే గ్రామీణ వ్యవస్థ లేదు. మరి ఇక్కడంతా కూడా పట్టణ నాగరికత అని చెప్తున్నారు కనుక ఈ యొక్క మొహంజోదారో అని అంటే సింధీ భాషలో ఒక ఒక అర్థం వచ్చేలాగా ఉంది. మృ మృతుల దిబ్బ అంటే చనిపోయినటువంటి వారి దిబ్బగా పరిగణిస్తారు. అక్కడే గుట్ల గుట్లగా పడిపోయినటువంటి కళేబరాలు కూడా దొరికాయని చెప్పి చెప్తున్నారు. ఈ ప్రాంతాన్ని ఆర్డి బెనర్జీ ఆర్డి బెనర్జీ అనేటువంటి పురావస్తు శాస్త్రవేత్త పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఇక్కడ త్రవ్వకాలు నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ పదకొండు వందల డెబ్బై మీటర్ల పొడవు, ఐదు వందల డెబ్బై మూడు మీటర్ల వెడల్పు ఉన్న పెద్ద కోట గోడ శిథిలాలు బయలుపడ్డాయి. అంటే ఇక్కడ ఆ కాలంలోనే ఈ కోట అనేటువంటిది, అలాగే ఈ కోటతో పాటు లోపల అనేక భవనాలు ఉన్నాయి అని చెప్పని చెప్తున్నారు. ఈ కోట యొక్క పొడవు పదకొండు వందల డెబ్బై మీటర్లు అయితే వెడల్పు వచ్చేటప్పటికి ఐదు వందల డెబ్ ఐదు వందల డెబ్బై మూడు మీటర్ల వెడల్పు ఉంది అని చెప్పి చెప్తున్నారు. అలాగే దీనిలో ఒక పెద్ద స్నానవాటిక ఉంది. అంటే స్నానవాటిక అంటే ఆ కాలంలోనే, అంటే వీరేమన్నారంటే అక్కడ దేవాలయాలు ఉండి ఉండవచ్చు, లేదా ఏదన్నా తీర్థయాత్రలు జరిగి ఉండవచ్చు. ఆ అలాంటి సమయంలో చాలా పెద్ద స్నానవాటికలు ఉన్నాయని చెప్పని చరిత్రకారుల యొక్క అభిప్రాయంగా చెప్పబడింది. ఇంకా ఈ కోట లోపల పెద్ద ధాన్యాగారము, విద్యాలయ భవనము, అంటే ఆహార నిల్వలు ఆ కాలంలోనే చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. అదే విద్యాలయ భవనము అంటే చదువుకునేటువంటి విద్యార్థుల కొరకు ఇక్కడ విద్యాలయ భవనాన్ని కూడా స్థాపించడం జరిగింది.
అలాగే ఇంకొక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే అసెంబ్లీలా ఉండేటువంటి పోలిక కలిగినటువంటి చాలా పెద్ద కట్టడం బయలుపడింది ఇక్కడ. అంటే ఆ కాలంలోనే ఏదో ఈ రాచరిక వ్యవస్థలాగా ప్రజా పరిపాలన అనేటువంటి ఉంది అనేటువంటి ఆలోచన కూడా దీన్ని చూస్తే తెలుస్తూ ఉంది. ఈ మొహంజదారో ఎన్నోసార్లు సింధు నది వరదలకు గురి అయింది. అంటే సింధు నది పరివాహక ప్రాంతం మరి పశ్చిమ భాగంలో ఎక్కువ కనుక మన భారతదేశ వ్యాప్తంగా చూస్తే మన ఇండియాలో తక్కువ భాగం ఉంది. ఇప్పుడు విడిపోయినటువంటి పాకిస్తాన్కి ఈ సింధు నది జలాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి. అందువల్ల ఇక్కడ ఏడు సార్లు ఈ యొక్క మొహంజదారోలో నిర్మాణాలు గావించబడ్డారు. అంటే ఈ వరదల తాకిడికి కొట్టుకుపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా జల సమాధులు ఇవ్వటం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా ఏడు సార్లు పునర్నిర్మించడం జరిగింది అని చెప్పారు. దీని తర్వాత కాళీబంగన్. ఈ కాళీబంగన్ అనేటువంటిది రాజస్థాన్లో గగర్ అనేటువంటి జిల్లాలో ఉంది. అంటే గంగానగర్ అంటారు, గంగానగర్ జిల్లాలో ఉంది. ఈ గంగానగర్ జిల్లాలో కాళీబంగన్ షుగ్గర్ నది ఒడ్డున ఉంది. అంటే ఆ కాలంలో షుగ్గర్ నది ఉంది, కానీ ఈ కాలంలో ఆ నది లేదు, ఎండిపోయింది అనమాట ఈ యొక్క కాళీబంగన్ అనేటువంటిది. పంతొమ్మిది వందల యాభై మూడులో డాక్టర్ ఘోష్, పంతొమ్మిది వందల యాభై మూడులో ఇక్కడ త్రవ్వకాలు నిర్వహించింది ఎవరు అంటే కాళీబంగన్లో డాక్టర్ ఘోష్ అండి. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో బీకే థాపర్ అండ్ బిబి లాల్. అంటే ఈ క్రింది వారిలో పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటిలో త్రవ్వకాలు నిర్వహించింది ఎవరు అంటారు? అందువల్ల ఇద్దరు ఉన్నారండి ఇక్కడ, బీకే థాపర్ అని ఆయన, బిబి లాల్ అనేటువంటి వారు కాళీబంగంలో త్రవ్వకాలు నిర్వహించడం జరిగింది. పశ్చిమ దిశ ఒక కోట ఉంది, కాళీబంగంలో కూడా కోట ఉంది. ఈ కాళీబంగంలో ఆరు రకాల కుండలు, కుండలు అనేటువంటి కర్మకాండలకు సంబంధించినవి ఏవి అనేటువంటిది మరి జరిగి ఉండొచ్చు అంటారు. అంటే కుండలు ఉన్నాయి. అలాగే కడవలు అనేటువంటి కూడా, కడవలు అంటే మట్టితో చేసినటువంటి, అందువల్ల మనకి కింద వెడల్పుగా ఉండి పైన సన్నంగా ఉంటుంది, బింది ఆకారంలో ఉంటాయి కనుక ఇవి లభ్యమయ్యాయి. ఇంకా మట్టితో చేసిన గాజులు, సారీ రాజు రాగితో చేసినవి అండి, మట్టి కాదు, రాగితో చేసినటువంటి గాజులు కూడా ఈ ప్రాంతంలో మనకు బయలుపడినాయి. ఎడ్ల బొమ్మలు బయలుపడ్డాయి, అలాగే బండి బొమ్మలు కనిపించాయి. భూమి దున్నినట్లుగా కూడా ఆధారాలు ఈ కాళీబంగంలో దొరికినటువంటి పరిస్థితి ఉంది. సింధు నాగరికతలోని హరప్ప, కాళీబంగన్, మొహంజదారో ఈ మూడు పట్టణాల గురించి మీకు ఇప్పుడు విపులంగా చెప్పడం జరిగింది. దీని దీని మీద మీ అభిప్రాయాలు తెలియజేయాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు దీనిలో ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో పెడితే మీకు సమాధానాలు మరలా తర్వాత క్లాస్లో ఇస్తాను. నమస్కారం. Gummadi study circle, మీ విద్యాసాగర్.